ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజైతే నేను ఎప్పుడా ఎప్పుడా అని చాలా ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్న వీడియో ఈరోజు నేను అప్లోడ్ చేస్తున్నానండి. అదేంటో తెలుసా? అదేంటంటే మన మ్, ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉన్న మెదక్ చర్చ్ అండి. అది ఇప్పటికైతే వంద సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. సో అదైతే నేను మీకు చూపిద్దామని చాలా జర్నీ చేసి ఇంకా మీకోసం అని చెప్పేసి నేను వెళ్తున్నానండి. చూడండి, చాలా విలేజ్లు అనమాట, దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళాము. అక్కడైతే చూస్తుంటే చాలా ఎండ, అలాగే వరి పొలాలు అయితే బాగా పండిస్తున్నారండి ఆ ప్లేస్లో. అయితే చూస్తుంటే మాత్రం చాలా ఎండలే ఉన్నాయి. అసలు చెట్లు కూడా బాగా ఎండిపోయి మాత్రం ఉన్నాయి. చాలా వేడి అంటే చాలా వేడిగా ఉంది. సో చూడండి, ఇట్లా చాలా పల్లెటూర్లను మేము దాటుకుంటూ వెళ్ళామండి. ఎందుకంటే ఈ ఎండలో కూడా జర్నీ మాకు కొంచెం కష్టమే అనిపించినా మీకు కొంచెం చూపిద్దామని చెప్పేసి మేము చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యి వెళ్ళాము. మేము మాకు కూడా చూడాలని చాలా ఉండే. సో ఫస్ట్ టైం మేము కూడా చూసి అలాగే వ్లాగ్ తీసుకొని మీకు కూడా చూపిద్దామని వెళ్తున్నాం. చూడండి, మేమైతే అసలు వెళ్తున్నాం దారిలో అసలు చెట్లు చూస్తుంటే ఒక్కొక్క దగ్గర వరి పొలాలు ఉన్నాయి కానీ చెట్లు కూడా చాలా ఎండిపోయి ఉన్నాయి. అసలు కొండలు అయితే రాళ్ళతో గుట్టలతో నిండి ఉంది. చూడండి, మేము మెదక్కి దగ్గరగా అయితే వచ్చేసాము ఫైనల్గా. ఇక మెదక్ అయితే వచ్చేసింది. ఇంకా వెయిటింగ్ ఫర్ చర్చ్ అనమాట. ఇక అదే దారిలో హైవే మీద వెళ్తున్నాము. అక్కడైతే పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, కొండల మీద గుడులు కూడా ఉన్నాయండి. ఈ ఇంకా పెద్ద పెద్ద రాళ్ళతో ఉన్నాయి చూడండి. హా, చాలా జర్నీ అయితే చాలా సాఫీగా సాగిపోయింది, సేఫ్గానే వెళ్ళాము. ఇంకా మెదక్ చర్చ్, మెదక్ వచ్చినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు చర్చ్ వచ్చిద్దా అని చాలా ఎక్సైటెడ్ అంటే చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే వరల్డ్లోనే సెకండ్ వన్ కదా పెద్ద చర్చ్ అని చెప్పేసి చాలా ఎక్సైటెడ్ అయిపోయినాము. మేము కూడా ఫస్ట్ టైం కాబట్టి మాకు చాలా ఎక్సైట్మెంట్ ఉండే. సో అదే హుషారుతో మేము గబా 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 వెళ్ళేస్తున్నాము. ఇంకా చర్చ్ అయితే రావట్లేదు కానీ మేము ఇంకా వస్తుంది వస్తుంది అన్నట్టుగా వెళ్తున్నాము. పక్కన కొన్ని షాప్స్ చూస్తూ, అలాగే ఎండ మాత్రం చాలా అంటే చాలా కొడుతుంది. సో ఇంకా చూడండి, వెయిట్ చేస్తూనే ఉన్నాము. మాకైతే అసలు చాలా చూడ అక్కడ వెళ్తుంటే పెద్ద కొండ కనిపించిందండి. ఆ కొండ మీద అయితే మొత్తం రాళ్ళే ఉన్నాయి. ఇంకా ఇది చూడండి, రోడ్ దగ్గరలోనే వచ్చేసాం మెదక్ చర్చ్కి. ఇంకెప్పుడు వచ్చిద్దా అని చూస్తున్నాము. ఇంకా ఫైనల్గా ఇవన్నీ రా లీడర్స్ అన్నమాట. ఇవి దాటుకుంటూ వెళ్ళాము మేము. కానీ అక్కడైతే ఫుడ్ టేస్ట్ చేద్దామంటే కూడా అసలు ఎక్కడ అసలు బాగానే బాగాలేదండి. అక్కడ వెళ్ళినప్పుడు అసలు ఫుడ్ ట్రై చేయకపోవడమే మంచిది అనిపించింది. మనం ఏదైనా బాక్సులు తీసుకోవడం తప్ప అక్కడ అసలు అయితే ఫుడ్ అసలు బాగోదు. ఇంకా ఫైనల్గా మెదక్ చర్చ్కి దగ్గరలాగా వచ్చేసాము.
ఇంకా నాకైతే ఇంత ఎండలో అబ్బా ఎందుకా అనిపించింది. అసలు తలపోటు వచ్చేస్తుంది ఆ టైంకి. చాలా చిరాకు కూడా అనిపించింది. కానీ ఎందుకో ఒక ఎక్సైట్మెంట్తో ఒక ఆశతో మాత్రం వెళ్తున్నాము. ఇంకా చూడాలి ఏం జరుగుతుందో. కానీ ఎండలు ఇప్పుడు నుంచి నేనైతే ఫైనల్గా మెదక్ చర్చ్ చూసిన తర్వాత ఇంత జర్నీని నేనైతే మర్చిపోయాను అనుకోండి. వెళ్ళేటప్పుడు కూడా చాలా హ్యాపీగా వెళ్ళిపోయాను. అసలు ఎప్పుడు చేరుకున్నామో మాకే అర్థం కాలేదు. చూడండి ఫైనల్గా ఇంకా దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా వచ్చేసాము. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మెదక్ చర్చ్ అనమాట. చాలా అంటే చాలా ఇంకా దగ్గరకు వచ్చేసాము. చూడండి ఫైనల్గా వచ్చేసాము ఇంకా మెదక్ చర్చి. ఇదే ఎంట్రీ బోర్డ్ అనమాట.
వాటర్ తాగకపోతే పోద్దాము.
చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా అని ఉంది.
తర్వాత వచ్చి అక్కడ తీసుకొచ్చులే.
సో చూడండి మేము ఎంట్రీకి లోపలికి వచ్చేసాము.
వాటర్ అయితే మేబీ వాటర్ కంటే అది ఎక్కువైంది నీకు.
ఆ, ఆ, అక్కడ
ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ ఇంత జర్నీ ఎలా అని అనిపించింది. కానీ ఆ చర్చ్ చూడగానే నాకైతే వర్తి అయిందని చెప్పి అనిపించింది. ఇంకా ఇదైతే లోపల నుంచి చూస్తుంటే చక్కగా బాగానే ఉంది. పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది.
ఎప్పుడు అని ఎదురు చూస్తున్న మెదక్ చర్చ్ చూడండి ఇవాళ.
ఇంకా చూడండి మేము దగ్గర దగ్గరగా వచ్చేసాము. వామ్మో చూస్తుంటే ఎంత దూరం నుంచి అయినా కానీ పెద్ద చర్చి లాగా చాలా అంటే చాలా బాగుంది. అసలు జనాలు అయితే చాలా మంది ఉన్నారండి. అసలు రోజని కాదు కానీ ఎప్పుడు పడితే అక్కడ జనాలు మాత్రం చాలా ఫుల్గా ఉంటారంట.
Stop stop stop.
సో ఇక్కడైతే మేము మెల్ల కొంచెం ఆగిన తర్వాత మళ్ళీ మెల్లగా వెళ్ళాము.
First time మా జైషు కూడా చూస్తుంది మెదక్ చర్చిని.
అక్కడ అన్ని బోర్డ్స్ అన్నీ ఉన్నాయి. సో చూడండి మంచి మంచి మెసేజెస్ ఇస్తూ ఉన్నాయన్నమాట.
జైషు, నువ్వు ప్రపంచంలోని పెద్ద చర్చిని చూస్తున్నావు.
ఇంకా చూడండి ఫైనల్గా నేనైతే మెదక్ చర్చి వంద
పెద్దది కాదు, సెకండ్.
పెద్దదా కాదా? సెకండ్ ఫస్ట్ పెద్ద చర్చే కదా.
సంవత్సరాలు ఉన్న మెదక్ చర్చికి మేము వచ్చేసాము. అసలు ఎంత చాలా ఆ కట్టడాలు కానీ అవి ఎంత
ప్రపంచంలోనే పెద్దది కాదు,
ప్రపంచంలో అందులో
బాగున్నాయో మీకు
రెండవ పెద్దది.
పెద్ద చర్చ్ అయిన మెదక్ చర్చ్.
చూపిస్తుంటాను చూడండి. మాకైతే చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను.
నో పార్కింగ్ అంటగా.
ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్ళాలా అని చూస్తున్నాను. సో మేము ఇక్కడ బండి పార్క్ చేసాము.
దిగమంటా? దిగనా?
పార్క్ చేసి ఇక్కడైతే చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా అని రాసి ఉంది. సో చూడండి ఫైనల్గా మేము చూసేసాం. లోపల ఇక్కడ ఎంతో మంది వస్తున్నారు. ఇక్కడైతే దాని గురించి మరి రాసి ఉన్నారు. అక్కడ పాస్టర్స్ కానీ వాళ్ళ పే నేమ్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో. ఈ కట్టడాలు కానీ ఎంత బాగున్నాయో కదా. సో దీన్ని ఇక్కడ చూ ఇది చూడ్డానికైతే ఎక్కడెక్కడి నుంచో అసలు వేరే స్టేట్స్ కానీ కంట్రీస్ నుంచి కూడా వస్తుంటారు. ఇంకా మేము ఫైనల్గా చూడండి చాలా అంటే చాలా బాగుంది ప్లేస్. అసలు చాలామంది ఇక్కడికి వచ్చి రిలీఫ్గా కూర్చోవడానికి కానీ చాలా ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇంకా ఫొటోస్ కానీ చాలామంది దిగుతున్నారు. ఒక లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా వెళ్దాం చూడండి ఎలా ఉందో.
మేబీ.
సో అలా నడుస్తూ నడుస్తూ వెళ్ళిపోయాము. ఆ కట్టడాలు కానీ అంత ఎత్తులో ఎంత అప్పట్లో అంట చాలా చాలా మందికి ఈ చర్చి కట్టేటప్పుడు చాలా మందికి పని కూడా దొరికిందంట. సో బ్రిటిష్ టైంలో ఈ చర్చి కట్టినప్పుడు అసలు చాలామంది ఇది ఇక్కడనే పనులు చేసుకుంటూ ఇక్కడే సంవత్సరాలు సంవత్సరాలు కూడా ఉన్నాయి రోజులు ఉన్నాయని చెప్తున్నారు. సో యాక్చువల్లీ మెదక్కి మాత్రం పేరు వచ్చింది ఎందుకంటే యాక్చువల్లీ మెదక్ ముందు మెతుకు అని పిలిచేవారంట.
ఓ my
అట్లా మెతుకు కాస్త మెదక్ అనేది అయిపోయింది.
సో ఇంకా లోపలికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ లోపలికి ఫోన్స్ అలో లేవని చెప్పారు. నేనైతే ఇక్కడ మెదక్ గురించి ఉన్న చరిత్ర అనేది తీసాను. సో కానీ బయట నుంచే కొంచెం ఇంకా వీడియోస్ కూడా తీయడం స్టార్ట్ చేసా. వాళ్ళైతే ఫోన్లో అలో లేదని చెప్పారు, కానీ నేను మెల్లిగా వెళ్ళి అలా వీడియో కూడా తీసాను. లోపలైతే చాలా బాగుంది. సో ఆ లైటింగ్ అనేది ఓన్లీ సన్లైట్ ద్వారానే ఆ పోస్టర్ అనేది మాకు కనిపిస్తుంది అని చెప్తున్నారు. మనకి లైట్స్ వేసినా ఏమున్నా కానీ ఆ పోస్టర్ కనిపించదంట, ఓన్లీ సన్లైట్ ద్వారానే ఆ లైటింగ్ అనేది వస్తుందని చెప్తున్నారు. ఇంకా మెయిన్గా చెప్పాలంటే ఇక ఇవన్నీ మేము చూసుకుంటూ వెళ్ళాము. మాకైతే బాగా అంటే బాగా నచ్చేసింది. చూడండి ఈ రాళ్ళు కానీ ఇవన్నీ కట్టడాలు ఒక్కొక్క అంటే ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క దేశం నుంచి తెప్పించామని అంటున్నారు ఇక్కడ. సో ఈ కట్టడాలు చూడండి అసలు ఎంత అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. కొంచెం ఎండ తక్కువ ఉంటే మాత్రం చాలా బాగుండేది, కానీ ఎండ ఎక్కువ ఉంది. కాకపోతే ఆ ప్లేస్ మాత్రం చూడాల్సిన ప్లేస్ అన్నమాట. అండ్ మనకు దగ్గరలో ఉంది, తర్వాత మన దేశంలో మన స్టేట్లో ఉంది కాబట్టి చూడాల్సిందే తప్పకుండా. ఎంత బాగుందంటే నాకు అసలు అక్కడ చాలా అంటే నచ్చింది.
ఏదో గుడి చుట్టూ
కానీ అక్కడ ఎక్కువసేపు కూడా ఉండనివ్వట్లేదు.
గుడి చుట్టూ ప్రదర్శనలు చేసినట్టుంది.
ఫొటోస్ దిగుదామన్నా వీడియోస్ ఏమైనా తీద్దామన్నా తీయడానికి కొంతమంది తీ అలా తీయొద్దు అని చెప్పి అంటున్నారు.
ఆ? ఏంటి?
కానీ నేనైతే రిస్క్ చేసి కొంచెం తీసాను వీడియోస్.
ఆ, ఆ, ఆ. అవును అని చెప్పింది నేనే. ఆ.
ఇంకా మెయిన్గా ఇక్కడికే
Switch off your mobiles and photographers.
కాదు, మళ్ళీ ఎంతమంది మూతి పెట్టి తాగుతారు అని. మన తండ్రి మా తండ్రి దేవుడే. అక్కడి నుంచి వెళ్తేనే అక్కడ ఒకటి అది తీస్తే బాగుండేది.
College.
ఉమ్. Sai movie చూపించింది, బాగుంటుండే. అది ఇద్దాం అనుకున్నా నేను. మనం ఏ లైట్స్ వేసినా కనిపించదు. దగ్గర వెళ్ళిపోదాం.
ఇక్కడైతే మనకి కొన్ని వాటర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇంత ఎండలో ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోయినా ఏదైనా ఉన్నా కష్టం కదా. సో డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా కాకపోతే మనం ఇంత ఎండలో వచ్చే ముందు మనం స్నాక్స్ కానీ వాటర్ బాటిల్ అన్నీ తెచ్చుకోవడం చాలా బెటరు. మళ్ళీ ఇక్కడ కొంతమంది కూడా పర్సులు అవన్నీ దొంగలు కూడా ఉంటారు. సో మన జాగ్రత్తలో మనం ఉండడం అయితే బెటరు. సో అయిపోయింది, మొత్తం ఇదైతే అయిపోయింది.
అసలు ఇట్లా తీద్దాం
ఇంకా మీకోసం ఇంకొక ప్లేస్ కూడా ఉంది చూపించేది. సో నేను కూడా ఆ ప్లేస్ చూపించడానికి వెళ్తున్నాను.
అబ్బో కాళ్ళు బాగానే కాలుతున్నాయిగా. మరి చెప్పులు లేకుండా ఎట్లా వచ్చినాం?
మల్లికార్జున చిన్నపిల్లలు దాని మీద.
అసలు లోపల దిగుదాము.
ఇంకా ఫైనల్గా మెదక్ చర్చ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఇంకొక ప్లేస్ చూపిద్దామని నేను వెళ్తున్నాను. అటు బ్యాక్ సైడ్ సిఎస్ఐ కాలేజ్ అనేది కూడా ఒకటి ఉంటుంది, బీఈడి కాలేజ్. సో అక్కడైతే చాలా షూటింగ్స్ కూడా జరిగాయి. ఆ ప్లేస్ మీకు కూడా చూపిస్తాను. ఇంకా వెళ్దాం పదండి. ఇంకా ఇట్లా జర్నీ చేసుకుంటూ ఇట్లా మేము వెళ్తూనే ఉన్నాము. ఆ కాలేజ్ కూడా ఇక్కడ దగ్గరే అనమాట. ఇంకా చాలా మూవీస్ మూవీస్ అలాగే ఇక్కడ చాలా తీశారు. సై మూవీ, ఇంకా జార్జి రెడ్డి కానీ, తర్వాత ఇంకా నాయక్ మూవీ అవన్నీ ఈ కాలేజ్లో తీశారనమాట. ఇంకా కృష్ణ మూవీ కూడా తీశారు. సో ఇట్లాంటివి అన్నీ షూటింగ్స్ కూడా చాలా ఇక్కడ చేశారు. ఇది మనకైతే దగ్గరలోనే ఉంటుంది, కానీ ఇంకా కొంచెం మనకు మనకి ఎంతో హ్యాపీనెస్ కదా, ఎందుకంటే వరల్డ్లో బెస్ట్ చర్చ్, అలాగే సెకండ్ ప్లేస్లో బిగ్ చర్చ్ మన సైడ్ దగ్గరలో మన ఇండియాలో ఉండడము. చూడండి, ఫైనల్గా అయితే కాలేజ్ దగ్గరకు వచ్చాము. మీకు మొత్తం చూపిద్దామని వెళ్తున్నాము. చాలా బాగుందన్నమాట ప్లేస్ కూడా. సేమ్ అదే ఇట్లా కట్టారు, ఇది కూడా అదే కట్టడాలతో కట్టారు సేమ్. సో అక్కడ ఉచితంగా కూడా మనకి స్టడీ అనేది చెప్తుంటారు. చూడండి, వీటన్నిటికీ అసలు వంద సంవత్సరాల చరిత్ర అంటే మా విషయం కాదు. సో ఫైనల్గా నా వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది. Thank for watching.